ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సచివాలయం బిల్డింగ్ లో ఘనంగా మార్కాపురం ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలు. కందుల నారాయణరెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన మంత్రులు మరియు శాసనసభ్యులు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా వ్యాసరచన పోటీల విజేతకు ప్రథమ బహుమతిని అందజేసిన జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్. కొమరోలులోని ఓ ఇంటి ఆవరణంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్న రెవెన్యూ అధికారులు. బియ్యాన్ని పౌర సరఫరాల గౌడానికి తరలించిన అధికారులు. మార్కాపురం పట్టణంలో ఘనంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు వేడుకలు. మానసిక వికలాంగులు నడుమ వేడుకలు నిర్వహించిన తెలుగు తమ్ముళ్లు. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డికి రాష్ట్ర మంత్రులు మరియు శాసనసభ్యులు కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అమరావతిలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి హాజరయ్యారు. ఆయన పుట్టినరోజు విషయం తెలుసుకున్న రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు సచివాలయ బిల్డింగ్ లో ముందస్తు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రులు కింజరపు అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్లు, బాల వీరాంజనేయ స్వామిలతో పాటు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఏలూరి సాంబశివరావు, ఉగ్ర నరసింహారెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, ప్రభాకం, ఎంఏ కొండయ్య, సురేష్ మరియు కొందరు టీడీపీ నేతలు దామచర్ల సత్య, గూడూరు ఎరిక్షన్ బాబు తదితరులు కేక్ కట్ చేసి కందులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు ఉత్తమ చదువులతో ఉన్నత స్థానాలకు చేరుకుని సమాజంలో నలుగురికి ఆదర్శంగా నిలవాలని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ రావు అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా జిల్లాలోని అన్ని సబ్ డివిజన్ల పరిధిలో వివిధ కళాశాలలు, పాఠశాలలు విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతగా నిలిచిన పుల్లల చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం జూనియర్ కాలేజీలో చదువుతున్న బి వెంకటలక్ష్మికి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ దామోదరరావు నగదు బహుమతి అందజేశారు. సైబర్ నేరాల నివారణలో యువత పాత్ర అనే అంశంపై విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో మొదటి విజేతగా నిలిచిన బి వెంకటమ్మ ప్రథమ బహుమతిగా 5,000 నగదు బహుకరించారు. అదేవిధంగా వెంకటమ్మని స్థానిక ఎస్ఐ సంపత్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ స్టాఫ్ నర్స్ బి విజయలక్ష్మి పాల్గొన్నారు.
తాళం వేసిన ఇంటి బయట ఆవరణంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు కొమరోలు రెవెన్యూ అధికారులు. బియ్యాన్ని పౌర సరఫరాల గోడానికి తరలిస్తున్నట్లుగా ఎన్ఫోర్స్మెంట్ డిటి స్వాతి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ఇస్లాంపేటలో శనివారం రాత్రి ఓ ఇంటి ఆవరణంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాత్రి 8 గంటల సమయంలో తహసీల్దార్ భాగ్యలక్ష్మికి అక్రమ రేషన్ బియ్యం ఉన్నట్లుగా సమాచారం అందడంతో ఆమె వెంటనే వీఆర్ఓలను ఆ ప్రాంతానికి పంపగా వీఆర్ఓ హనీషా అక్కడికి చేరుకుని వాటిని స్వాధీనం చేసుకుని సమాచారాన్ని తహసీల్దార్కు అందించారు. తహసీల్దార్ భాగ్యలక్ష్మి గిద్దలూరు పౌర సరఫరాల ఎన్ఫోర్స్మెంట్ డీటీ స్వాతికి సమాచారం ఇవ్వగా ఈ రోజు ఉదయం స్వాతి బియ్యం నిల్వ ఉన్న చోటికి చేరుకుని విచారణ చేపట్టారు. అయితే ఆ ఇంటిలో కొద్ది రోజులుగా ఎవరూ లేరని తాళం వేసి ఉన్నారని అదనుగా చూసి రేషన్ బియ్యం ముఠా వారి పంచులో 23 రేషన్ బస్తాలను ఉంచగా సమాచారం తహసీల్దార్కు చేరిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎన్ఫోర్స్మెంట్ డీటీ స్వాతి మాట్లాడుతూ ఒక్కొక్క బస్తా 50 కేజీలు ఉంటుందని, అలాంటివి 23 బస్తాలు ఉన్నాయని, అన్ని రేషన్ బియ్యం అని మొత్తం 1150 కేజీలు ఉండవచ్చని, వీటి విలువ 4,255,000 ఉంటుందని తెలిపారు. క్వింటా పరంగా తీసుకుంటే 11.5 క్వింటాలు ఉచితంగా బియ్యం ఉన్నట్లుగా తెలిపారు. అనంతరం బియ్యాన్ని గిద్దలూరు పౌర సరఫరాల శాఖ గౌడానికి తరలించారు. పంచనామా తయారు చేశామని, దాని ప్రకారం విచారణ చేపట్టి బియ్యం అక్కడి వరకు ఎవరు నిల్వ ఉంచారో గుర్తించే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఎన్ఫోర్స్మెంట్ స్వాతి తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ పాండు, వీఆర్ఏ రాజేశ్వరి, కాసియా ఇతరులు పాల్గొన్నారు. కల్మషం లేని నిస్వార్థ ప్రజాసేవకుడు మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి అని టీడీపీ నాయకులు కొనియాడారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్ ఆధ్వర్యంలో పేదలకు బట్టలు పంపిణీ చేశారు. మీగడ ఓబులేరెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు అన్నదానం చేపట్టారు. పండు అనిల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేయగా, పోకూరి సురేష్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్నదానం అనంతరం నారాయణరెడ్డి ఆయురారోగ్యాలతో ప్రజలకు మరింత సేవ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
కందుల నారాయణ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలానే ఇక్కడ ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున ముఖ్య విశేషం ఏంటంటే మా అన్న జన్మదిన శుభాకాంక్షలు అందరికీ, అందరు వచ్చేసి కేక్ కట్ చేయటంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలానే మన మార్కాపురం నియోజకవర్గానికి అభివృద్ధి చెందాలంటే ఒక కందుల నారాయణ గారితోనే సాధ్యమైందని చెప్పేసి మేమందరం అనుకుంటున్నాం. అలానే గతంలో చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం వచ్చినప్పుడు మా పొదిలి సమస్యలు కందుల నారాయణరెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినాం. ఏమని అంటే, ఇక్కడ పొదిలి మండలము వర్షాలు పడితేనే పంటలు, లేకుంటే వర్షం లేకపోతే రైతు అనేవాళ్ళు చాలా హీన స్థితిలో వెళ్ళిపోయే పరిస్థితులు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ పొదిలి మండలానికి మన వెలిగొండ ప్రాజెక్టు నీళ్లు కావాలని చెప్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా పొదిలి మండలానికి మన వెలిగొండ ప్రాజెక్టు నీళ్ళు ఇస్తామని చెప్పేసి అక్కడ పెద్ద బహిరంగ సభలు కూడా మనకు వాగ్దానం చేశారు, పొదిలి మండలానికి వెలిగొండ ప్రాజెక్టు నీళ్ళు ఇస్తామని. అలానే ఈ రోజున మనకు ఈ పొదిలి మండలానికి 27 కోట్లు పెట్టి మంచినీళ్ళు సదుపాయం ప్రతి ఇంటికి కొళాయిలు ఇవ్వాలని చెప్పేసి కందుల నారాయణరెడ్డి గారు ఒక ఎస్టిమేషన్ వేయించి పంపించినారు.
మానసిక వికలాంగులు పాఠశాల నందు 33వ బ్లాక్ కౌన్సిలర్ నాలికొండ యాత్రలో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. మార్కాపురం పట్టణంలోని స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీ పాఠశాల విద్యార్థుల మధ్య శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తండ్రి పెద్దనారాయణరెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకుల పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని మానసిక వికలాంగుల పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం జర్నలిస్టుల యాక్సిడెంట్లు పాలసీ కోసం 33వ బ్లాక్ కౌన్సిలర్ నాలికొండయ్య 25,000 రూపాయల చెక్కును శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తండ్రి పెద్దనారాయణరెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు కాలం రాజు రామకృష్ణ, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మోహన్ కృష్ణారెడ్డి పాత్రికేయులకు అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు తాళ్లపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు పురస్కరించుకుని 33వ బ్లాక్ కౌన్సిలర్ నాలికొండ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. జర్నలిస్టుల యాక్సిడెంట్లు పాలసీకి 25,000 రూపాయల చెక్కును అందజేశారని, మరెన్నో మంచి కార్యక్రమాలు చేసేందుకు ముందుంటామని, అదేవిధంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, రానున్న రోజుల్లో ఉన్నత పదవులను అలరించి మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం మరింత కృషి చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కనిగిరి బాల వెంకటరమణ, మాలపాటి వెంకటారెడ్డి, డాక్టర్ మౌలాలి ఖాన్, ఇబ్రహీం వెంకటరెడ్డి, యోగిరెడ్డి తదితర కూటమి నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, స్ఫూర్తి వెల్ఫేర్ పాఠశాల ప్రిన్సిపల్, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు మా ప్రియతమ నేత పేదలపాటి పెన్నిధి శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి 55వ జన్మదిన శుభాకాంక్షలు. వారికి ఈ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మార్కాపురం పట్టణ మున్సిపల్ 33వ వార్డు కౌన్సిలర్ శ్రీ నాలికొండ యాదవ్ గారు వారి జన్మదిన శాసనసభ్యులు వారి జన్మదిన సందర్భంగా వారి ఆర్థిక సహకారంతో స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీ మనోవికలాంగుల విద్యార్థులకు ఈరోజు భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మార్కాపురం పట్టణంలోని సుమారు 100 మంది పత్రికా విలేకరులకు accidental benefit insurance policy premium 25,000 రూపాయలు కందుల నారాయణ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నాలికొండ యాదవ్ గారు ఆ ప్రీమియంను ఈరోజు పే చేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీ నాలికొండ యాదవ్ గారికి మా యొక్క మా పార్టీ తరపున మా తరపున శుభాభినందనలు. మా నాయకుడు నారాయణ రెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలి, ఎన్నో పదవులు ఇంకా ఉన్నత పదవులు అలంకరించి మార్కాపురం పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాం.
తెల్లవారుజామున పొగమంచు కురుస్తున్న నేపథ్యంలో రహదారి కనిపించడం లేదు అని ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేయాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ తెలిపారు. బంగాళాఖాతంలో ఇటీవల ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కొమరోలులో భారీ వర్షం కురిసిన విషయం తెలిసిందే. ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుండి కొమరోలును పొగమంచు కమ్మివేసింది. ఉదయం 8 గంటల వరకు కూడా పొగమంచు భారీగా వ్యాపించింది. రాష్ట్ర ప్రధాన రహదారిలో వాహనాలు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎదురెదురుగా వచ్చే వాహనాలు సైతం దగ్గరికి వచ్చే వరకు కనిపించినంత పొగ మంచు ఏర్పడింది. భారీ పొగమంచు ఏర్పడడంతో వాహనదారులు సైతం వేగం తగ్గించి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది అలా ఉండగా రాష్ట్ర ప్రధాన రహదారిలో తాటిచెర్ల మోటు నుండి అల్లీనగరం వరకు భారీ మలుపులు ఉన్నాయని తెల్లవారుజాము నుండి మంచు కురుస్తున్న నేపథ్యంలో ద్విచక్ర వాహనాలపై ఇతర వాహనాలపై వెళ్లేవారు పలు జాగ్రత్తలు వహించాలని, తప్పని పరిస్థితి అయితేనే ప్రయాణాలు చేయాలని, అనవసరంగా తెల్లవారుజామున ప్రయాణాలు చేయవద్దని, పొగమంచు పోయాక సురక్షితంగా ప్రయాణం చేయాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ ప్రజలకు సూచించారు. బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable TV combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. పేకాట శిబిరంపై దాడి చేసి 10 బైక్లు, 10 సెల్ ఫోన్లు, 3.5 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. సంఘటన ప్రకాశం జిల్లా పొదిలి మండలం ఏలూరు సల్లూరు గ్రామ శివారులో చోటు చేసుకుంది. పొదిలి ఎస్ఐవి వేమనకు రాబడిన సమాచారం మేరకు ప్రత్యేక టీంతో ఏలూరు సల్లూరు గ్రామ పొలాల్లో సోదాలు నిర్వహించగా పేకాట శిబిరం నిర్వహిస్తున్నట్లుగా నిర్ధారించుకుని సాధారణ దుస్తుల్లో వారి పట్టుకోవడం జరిగిందని తెలిపారు. వారి వద్ద నుంచి పెద్ద మొత్తంలో నగదు, సెల్ ఫోన్లు, బైక్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లుగా ఆయన తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, ఇలాంటి సమాచారం ఏదైనా ఉంటే సమాచారం తెలియచేయాలని వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ దాడిలో కానిస్టేబుల్ కోటి భాష పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను పొదిలి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం సుమారు 11:30 12 గంటలకి మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఏలూరు మరియు సల్లూరు గ్రామ శివార్లలో పొలాలు శివార్లలో పేకాట ఆడుతున్నారని, పోతముక్క ఆట జరుగుతుందని, గ్యాంబ్లింగ్ జరుగుతుందని మాకు రాబడిన సమాచారం మేరకు మేము ఈరోజు రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో నేను, మా పోలీస్ స్టేషన్ సిబ్బంది, మా సిఐ గారు కలిసి పాల్గొన చేసిన రైడ్లో మేము ఒక 10 మంది వ్యక్తులను మరియు వారి వద్ద నుంచి 10 మోటార్ సైకిళ్ళు, అలాగే వారి వద్ద నుంచి పేకాట ఆడటానికి ఉపయోగించినటువంటి మనీ 3,50,500 రూపాయల మనీని వాళ్ళ వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగినది. దీని మీద మేము కేసు రిజిస్టర్ చేసి దీన్ని తదుపరి దర్యాప్తు చేస్తాము. అలాగే ఈ పేకాట పెట్టిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా మేము ఐడెంటిఫై చేయటం జరిగింది. వాళ్ళిద్దరి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందు మూలంగా పొదిలి మన టౌను మరియు రూరల్ మండల పరిధిలో విలేజ్లు అన్నింటిలో కూడా ఎవరైనా ఈ గ్యాంబ్లింగ్ని ప్రోత్సహించి గ్యాంబ్లింగ్ పేకాటని పెట్టించి ఆడుతున్నటువంటి వారి మీద మా ఎస్పీ గారు కూడా చాలా సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. వారి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి మరలా ఈ విధంగా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ అనేది జరగకుండా చూస్తాము. అదేవిధంగా ప్రజలు ఎవరికైనా ఇటువంటి ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్, ఎక్కువ మొత్తాల్లో గ్యాంబ్లింగ్, అలాగే అలాంటి గ్యాంబ్లింగ్ జరిగినా సరే మీరు వెంటనే సమాచారం ఇస్తే వాళ్ళ మీద మేము రైడ్ చేసి పట్టుకొని వారికి చట్టపరంగా శిక్షించడానికి మీరు సహాయపడగలుగుతారని నేను కోరుకుంటున్నాను.
పట్టువదలని విక్రమార్కుడు, అనుకున్నది సాధించేంత వరకు నిర్విరామంగా కృషి చేసే పట్టుదల గల అభ్యుదయవాది మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా వైద్యశాల నందు తెలుగుదేశం పార్టీ నాయకులు చిలకపాటి చిన్న యూత్ ఆధ్వర్యంలో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు సందర్భంగా పేషెంట్లకు బ్రెడ్లు, ఆపిల్ పండ్లు, అలాగే దానిమ్మ, వాటర్ బాటిళ్లను ప్రతి ఒక్కరికి అందించి తమ ప్రీతమ నాయకుడు మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే నేత కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు సందర్భంగా అందజేస్తున్నామని తెలిపారు. కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు సందర్భంగా జిల్లా వైద్యశాలలో పేషెంట్లకు పంపిణీ చేస్తున్న బ్రెడ్లు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా వైద్యశాల డాక్టర్లు మరియు నర్సింగ్ సూపరింటెండెంట్ పాల్గొని పేషెంట్లకు పంపిణీ చేశారు. శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇలా పేద పేషెంట్లకు బ్రెడ్లు, ఫ్రూట్స్ పంపిణీ చేయడం మంచి కార్యక్రమం అని వైద్య పేషెంట్ల తరపున వారి బంధువులు ఆనందం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు చిలకపాటి చిన్న యూత్ ఆధ్వర్యంలో వైద్యశాల నందు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. అలాగే ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కందుల నారాయణరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా చిలకపాటి చిన్న మాట్లాడుతూ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో మరెన్నో ఉచిత పదవులను అధిరోహించి మార్కాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష అయిన వెలుగొండ ప్రాజెక్టు జిల్లాకు సాధించడం కోసం నిరంతరం కృషి చేస్తున్న కందులన్నకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి చిన్న యూత్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పుట్లూరు కొండారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా మరి ఈ స్మార్ట్ మీటర్లు అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం చాలా దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఇదే స్మార్ట్ మీటర్లను గత ప్రభుత్వంలో వాళ్ళు అమలు పరిస్తే మరి మీరు ప్రతిపక్షంలో ఉండి ఈ స్మార్ట్ మీటర్లు రైతులకు ఇబ్బందికరమైనటువంటిది, అధిక బిల్లులు వసూలు చేస్తున్నారని మీరు హైకోర్టులో వేసినటువంటి దాఖలాలు మీరు మర్చిపోయారా అని మేము అడుగుతున్నాం. మరి ఈ స్మార్ట్ మీటర్లో రైతులు బిగించి అదనపు భారం మోపుతున్నారని మరి మీరన్నప్పుడు ఈరోజు మీరు ఎందుకు బిగిస్తున్నారా అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పోరాటం చేస్తుంది. రైతులకు న్యాయం జరిగే వరకు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి ఈ నిర్బంధం చేయడానికి సిద్ధంగా ఉంది, రైతులకు అండగా నిలబడుతుందని కూడా తెలియజేస్తూ మరి రైతుల్ని మేము ఒకటి కోరుతున్నాం. ఈ స్మార్ట్ మీటర్లని మీ యొక్క పైపులు పంపుల ద్వారా బిగిస్తే వ్యతిరేకించండి, కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. మరి ఆనాడు మీరు వ్యతిరేకించినటువంటి విధానాన్ని మళ్ళీ మీరు అమలు పరుస్తున్నారంటే మీరు ఏ రకంగా అవినీతికి పాల్పడ్డారో, అధికారంలో ఉన్నటువంటి మీరు కేంద్రానికి లొంగి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం దురదృష్టకరమైన చర్య అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఒక ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకొని రైతులకు కావచ్చు, గృహాలకు కావచ్చు, ఈ యొక్క స్మార్ట్ మీటర్లని రద్దు కార్యక్రమం చేయమని కాంగ్రెస్ పార్టీ తరఫున దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రతి రైతుకి అండగా ఉండి మీ స్మార్ట్ మీటర్లు బిగించినా కూడా మేము వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నాం. రైతుల తరఫున మేము కూడా రెడీగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఇది కరెక్ట్ అయిన విధానం కాదు, మీరు రైతులకి న్యాయం చేయండి.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో కంబం సెంటర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు డాక్టర్ మౌలాలి ఆధ్వర్యంలో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా టీడీపీ నాయకులు తాళ్లపల్లి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి అనంతరం పార్టీ నాయకులకు ఒకరికొకరు తినిపించుకుంటూ కందుల నారాయణరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు డాక్టర్ మౌలాలి మాట్లాడుతూ ప్రజల కోసం నిరంతరం పోరాటాలు చేస్తూ వెలుగొండ ప్రాజెక్టు రెండవ తన్నాలు సాధించి మార్కాపురం జిల్లా సాధన కోసం పోరాటం చేసి జిల్లాను చేసి ఎందుకు అనునిత్యం పాటుపడుతున్న కందుల నారాయణరెడ్డికి ప్రజా ఆశీర్వాద బలం అనునిత్యం ఉంటుందని, రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో మార్కాపురం జిల్లాను చేసి తీరి జిల్లా అభివృద్ధి కోసం కందుల మరింత కృషి చేస్తారని, ఇలాంటి నాయకుడి పుట్టినరోజును ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలుస్తూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండే విధంగా దీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కనిగిరి బాల వెంకటరమణ, మాలపాటి వెంకటరెడ్డి, డాక్టర్ మౌలాలి ఖాన్, ఇబ్రహీం, వెంకటరెడ్డి, యోగిరెడ్డి కూటమి నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో అక్రమంగా మద్యం బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుని మద్యం విక్రయిస్తున్న ఓ వ్యక్తిని ఎక్సైజ్ శాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న నిందితుడి వద్ద నుంచి 10 క్వార్టర్ల మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నట్లుగా గిద్దలూరు ఎక్సైజ్ సిఐ జయరావు తెలిపారు. నిందితుడిపై కేసు నమోదు చేశామని వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో మద్యం బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుని మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుని వారిపై కేసు నమోదు చేస్తామని సిఐ జయరావు ప్రజలకు హెచ్చరించారు. గిద్దలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు ఆదేశాల మేరకు కంభం మండలం పర్యటనకి విచ్చేశారు జనసేన పార్టీ నాయకురాలు, రాష్ట్ర పర్యాటక శాఖ డైరెక్టర్ గంటా స్వరూప మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సత్కరించి ఖమ్మం చెరువు కట్టను పర్యాటక కేంద్రంగా చేయాలని జనసేన పార్టీ ఖమ్మం మండల అధ్యక్షులు తాటిశెట్టి ప్రసాద్ కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి లంకా నరసింహారావు, సంయుక్త కార్యదర్శి కాలువ బాలరంగయ్య, మండల అధ్యక్షులు ముంతల మధు, ఖమ్మం మండల ప్రధాన కార్యదర్శి లోకేష్, మండల నాయకులు సందు నారాయణ, కోళ్ల రమణ, శంకర్, సంకుల వెంకటేశ్వర్లు, పెద్ది రామచంద్రుడు, ఆకుల రమేష్, నారాయణ, పాలపత్తిని శ్రీనివాసులు, ముంతల వివేకానందారెడ్డి, సర్వేశ్వరరెడ్డి, అర్ధవీడు మండల నాయకులు రంగయ్య, సంగతల శ్రీను పాల్గొన్నారు.
దొనకొండ విజయాంజనేయ స్వామి దేవాలయం నందు అయ్యప్ప స్వామి పూజలు శనివారం సాయంత్రం 8 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు పలువురు గురుస్వాముల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ప్రకాశం జిల్లా దొనకొండ స్థానిక అడ్డ రోడ్లో వెంచేసిన అయ్యప్ప స్వామి దేవాలయం నందు గురుస్వాములు డాక్టర్ వెంకటేశ్వరారెడ్డి, బాలరంగయ్య, ఏ శ్రీనివాసరావు, విజయ ఆంజనేయ స్వామి అయ్యప్ప భక్త బృందం అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పడిపూజ కార్యక్రమం సందర్భంగా భిక్షదాత రామిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన ఎర్రమారెడ్డి శ్రీనివాసరెడ్డి అయ్యప్ప దీక్షా పరులకు భిక్ష ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి సంబంధించి మిగిలిన ఏర్పాట్లు ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలరెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గురవయ్య, బసవయ్య, నరసయ్య, నరసింహ, రంగా, I Srinivasa Reddy, Jayaram Reddy, Koteswararao, Anantharamulu, కొండలు, దొనకొండ పరిసర ప్రాంత గ్రామాల నుంచి సుమారుగా 1000 మంది అయ్యప్పలు కార్యక్రమంలో పాల్గొని భక్తి పరవశమయ్యారు. కార్యక్రమాన్ని తిలకించడానికి అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు దేవాలయం సందర్శించి స్వామివారిని కృపకు పాత్రులయ్యారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ సబ్ డివిజన్ పరిధిలో ఎర్రగొండపాలెం, త్రిపురాంతకం, పుల్లల చెరువు మండలాలకు కలిసి ఒక మెజిస్ట్రేట్ కోర్టు ఉండాలనే ఆకాంక్ష ప్రాంతంలో బలంగా వినిపిస్తోంది. ప్రస్తుతం మార్కాపురం కోర్టుకి రోజు ప్రాంతంలో కక్షిదారులను తరలించాల్సిన పరిస్థితి ఉంది. దీంతో పలు మండలాలు వ్యయ ప్రయాసాలకు బేరీజు వేస్తే ఎటు చూసినా దాదాపు 110 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దీంతో కేసులు పడ్డవారు పలు ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. గతంలో బ్రిటిష్ కాలంలో ఇక్కడ కోర్టు, సబ్ జైలు ఉండేది. కాలక్రమేణా కోర్టును, సబ్ జైలును ఎత్తివేశారు. అప్పుడు కోర్టు హాలుగా ఉన్న భవనం తహసీల్దార్ కార్యాలయంగా మారింది. సబ్ జైలు పాడుపడి శిథిలావస్థ అయిపోయింది. అప్పటి కోర్టు తహసీల్దార్ కార్యాలయంగా మారి రెవెన్యూ బాధ్యతల నిర్వహణకు ఉపయోగకరంగా మారిన విషయం విదితమే. నియోజకవర్గంలోని ఈ 3 మండలాల పోలీస్ స్టేషన్లకు సంబంధించి కేసులను మార్కాపురం కోర్టుకు తరలిస్తుండటంతో ఇక్కడి ప్రజలు ఇక్కట్లు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని పలువురు తెలుపుతున్నారు. ఇక జిల్లాలోని పూర్తిగా వెనుకబడిన ఎర్రగొండపాలెనికి నియోజకవర్గంగా ఎక్కువగా గిరిజనులతో కూడిన ప్రాంతం. గిరిజనులతో పాటు పేద ప్రజలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో వారికి సంబంధించిన దాడులు, ప్రతి దాడులతో కేసులు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. కేసులు జరిగినప్పుడు ఖర్చు పెట్టుకుని మార్కాపురం వెళ్లేందుకు అప్పులు చేయవలసిన పరిస్థితి ఉందని పలువురు వాపోతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.